YNC news కి స్వాగతం. ఉపాధి హామీ కూలీల బకాయిలు చెల్లించాలంటూ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్ ఎదుట ఉపాధి హామీ కూలీలు ఖాళీ ప్లేట్లు పట్టుకుని వినూత్నంగా ధర్నా నిర్వహించారు. జిల్లాలో 70 కోట్ల రూపాయల మేర ప్రభుత్వం చెల్లించాల్సిన ఉపాధి హామీ బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. వెంటనే ఉపాధి హామీ బకాయిలు విడుదల చేయాలని, లేని పక్షంలో తమకు తిండైనా పెట్టాలని కూలీలు నినాదాలు చేశారు. ఉపాధి కూలీలకు ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు మద్దతుగా నిరసనలో పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపాధి కూలీల బకాయిలు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో అధిక సంఖ్యలో జిల్లాలోని ఉపాధి కూలీలు పాల్గొన్నారు.
చెల్లించాలి ఉపాధి బకాయిలు వెంటనే. సిగ్గు సిగ్గు ఉపాధి బకాయిలు నెలల తరబడి ఇవ్వకపోవడం. సిగ్గు సిగ్గు ఉపాధి బకాయిలు నెలల తరబడి ఇవ్వకపోవడం. చెల్లించాలి ఉపాధి బకాయిలు వెంటనే. చెల్లించాలి ఉపాధి బకాయిలు వెంటనే. చెల్లించాలి ఉపాధి బకాయిలు వెంటనే. 70 కోట్ల రూపాయల ఉపాధి బకాయిలు వెంటనే. 70 కోట్ల రూపాయల ఉపాధి బకాయిలు వెంటనే. 70 కోట్ల రూపాయల ఉపాధి బకాయిలు వెంటనే. చెల్లించాలి ఉపాధి బకాయిలు వెంటనే. చెల్లించాలి ఉపాధి బకాయిలు వెంటనే. చెల్లించాలి ఉపాధి బకాయిలు వెంటనే. 70 కోట్ల రూపాయల ఉపాధి బకాయిలు వెంటనే. తిండైనా పెట్టండి, ఉపాధి బిల్లులైనా ఇవ్వండి, ఉపాధి బిల్లులైనా ఇవ్వండి, ఉపాధి బిల్లులైనా ఇవ్వండి, ఉపాధి బిల్లులైనా ఇవ్వండి, కూలీ డబ్బులైనా ఇవ్వండి, ఉపాధి కూలీ డబ్బులైనా ఇవ్వండి, ఉపాధి కూలీ డబ్బులైనా ఇవ్వండి. 70 కోట్ల రూపాయల బకాయిలు వెంటనే. జిల్లాలో 70 కోట్ల బకాయిలు వెంటనే. జిల్లాలో 70 కోట్ల బకాయిలు వెంటనే. జిల్లాలో 70 కోట్ల రూపాయల ఉపాధి వేతనాలు వెంటనే. ఉపాధి బకాయి వేతనాలు వెంటనే. ఉపాధి బకాయిల వేతనాలు వెంటనే. కూలీ డబ్బులైనా ఇవ్వండి, కూలీ డబ్బులైనా ఇవ్వండి, కూలీ.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉపాధి హామీ కార్మికులందరూ కూడా మాకు తిండైనా పెట్టండి, 70 కోట్ల రూపాయలు మా చేసిన పనికి వేతనాలైనా వెంటనే ఇవ్వండి అని చెప్పి ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, మేము కొత్తగానే కదా అధికారంలోకి వచ్చాం, ఇంకా మాకు రోజులు చాలా తక్కువే కదా గడిచినాయి, గత ప్రభుత్వం 9 లక్షల కోట్ల అప్పు చేసిపోయింది, అంతా ఖాళీ అయిపోయింది, మేమేం చేయాలి, మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేస్తామనే పద్ధతిలో మొన్న శాసన మండలిలో అనేక ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం అనేటువంటి జరిగింది. ఏమైనప్పటికీ కూడా ఉపాధి కూలీలు అతి తక్కువ వేతనం మహా అయితే 250 రూపాయలు 300 లోపు వేతనం చెల్లించే వాళ్ళకి నెలల తరబడి మే నెల కొంత, జూన్ నెల, జూలై నెల, ఆగస్టు వచ్చింది. అందువల్ల ఈ బకాయిలు, చిరుద్యోగుల యొక్క బకాయిలు తక్షణం విడుదల చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు అప్పు తెచ్చి చెల్లిస్తారా, ఏ రకమైన పద్ధతిలో చెల్లిస్తారు? చిన్న ఉద్యోగుల పొట్ట మాత్రం కొట్టొద్దని చెప్పి ఈ కొత్త ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ఒక జిల్లాలోనే 70 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో ఇంచుమించుగా 1000 పైన కోట్ల పైన ఈ బకాయిలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల తక్షణం చెల్లించాలని చెప్పి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున వీళ్ళ యొక్క నిరసన కార్యక్రమానికి మద్దతు తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
కదా. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలు, మహిళలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు ప్రధానంగా ఈ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ బకాయిలు కొన్ని కోట్ల రూపాయల బకాయిలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మే 19 తర్వాత ఈ జిల్లాలో ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈ గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఉంది. సుమారు ఈ జిల్లాలో 70 కోట్ల రూపాయలు ఉపాధి హామీ బకాయిలు ఉన్నాయి. సుమారు 2 నెలల కాలం గడుస్తున్న ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేనటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎన్నికలని చెప్పన్నారు, ఇప్పుడు నూతనంగా ప్రభుత్వం ఏర్పాటైంది, కొంత సమయం ఇవ్వాలనేటువంటి సాకులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. కేవలం ఉపాధి హామీ పథకం మీదే ఆధారపడి ఇక్కడ వచ్చినటువంటి కూలీలు, మహిళలు అందరూ కూడా ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కుటుంబాలు ప్రతి కుటుంబానికి 10,000 నుంచి 15,000 రూపాయలు బకాయిలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాలో 2.5 లక్షల మందికి ఉపాధి బకాయిలు 70 కోట్ల రూపాయలు ఉన్నాయి. తక్షణం వాటిని విడుదల చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాలో కూలీలందరూ కూడా తిండైనా పెట్టండి, లేదా మా ఉపాధి బకాయిలైనా ఇవ్వండి అని చెప్పి ఖాళీ కంచాలతో దేహి అంటూ అడగాల్సినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక శ్వేతపత్రాలు, కొత్త ప్రభుత్వం, మేము అప్పులు చేసాం, అప్పులు చేసింది గత ప్రభుత్వం, మేము దాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం చెప్తా ఉన్నారు. మీరు అప్పు చేస్తారా, తప్పు చేస్తారా? ఉపాధి కూలీ బకాయిలు కనుక ఇవ్వకపోతే ఖబర్దార్, మీ సంగతి చూస్తాం. భవిష్యత్తులో వేలాది మంది కూలీలు ఈ రోజు రోడ్లు ఎక్కేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఉపాధి బకాయిలు 70 కోట్ల రూపాయలు విడుదల చేయాలి. లేని పక్షంలో ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధమవుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.